కొన్ని కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కు విడుదల చేసి మొదటి విడతగా అక్కడ ఆల్రెడీ పనులను స్టార్ట్ చేయడం జరిగింది ఇది చాలా బాధాకరం ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో కూడా రెండింటిలో కూడా గోదావరి పుష్కరాలు జరుగుతాయి జరిగినప్పుడు రెండు ప్రాంతాలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉన్నది ఒకటే కోరుతా ఉన్నాను మీరు ఇక్కడ తెలంగాణ మంత్రిగా ఉండి తెలంగాణ నుండి కనీసం తెలంగాణకు ఒక రూపాయి కూడా తీసుకురాకపోవడం చాలా బాధాకరం కాబట్టి మీరు వెను వెంటనే సంబంధిత అధికారులతోటి మాట్లాడి నేను కూడా ఒక రిప్రజెంటేషన్ ఇస్తాను ఈ యొక్క తెలంగాణకు కూడా కావలసిన గోదావరి అభివృద్ధి కోసం కావలసిన ఫండ్స్ను ఆ పుష్కరాల కోసం కావలసిన ఫండ్స్ను రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఏ శాఖ నుంచి అయితే ఈ యొక్క పుష్కరాలకు ఫండ్స్ రిలీజ్ అవుతూ జియో వచ్చిందో డైరెక్ట్గా నేను ఆ పుష్కరాలకు ఇచ్చినటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా లెటర్ రాసి డబ్బులు తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తాను ఏది ఏమైనా రెండు తెలుగు రాష్ట్రాలు కూడా రెండు కళ్ళలాగా చూడాల్సిన బాధ్యత కేంద్రం మీద ఉంది కానీ ఒక ఆంధ్ర రాష్ట్రాన్ని ఒకలాగా తెలంగాణ రాష్ట్రాలను ఒకలాగా చూడడం అయితే భావ్యం కాదు అక్కడ భక్తులే ఇక్కడ భక్తులే అక్కడా కూడా మనకు జరిగేది పుష్కరాలే ఇక్కడ కూడా మనకు జరిగేది పుష్కరాలే కాబట్టి నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను కిషన్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి సారించి తెలంగాణకు మేము ఎస్టిమేషన్ చేసిస్తాము కావలసిన నిధులను తీసుకొచ్చి ఇక్కడ కూడా మంచిగా గోదావరి పుష్కరాలు జరిగే విధంగా సహకరించాలని వారిని కోరుతాం